నమస్తే అండి అందరికీ. ప్రజెంట్ మేము ఖమ్మంలో ఒక 2 BHK ఫ్లాట్కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఈ ఫ్లాట్లో మేము వాడిన మెటీరియల్ చూసినట్లయితే WPVC material తోటి అవుట్ సైడ్ లామినేట్ ఫినిషింగ్ ఇచ్చామండి. ఈ ఫ్లాట్లో మేము కబోర్డ్ వర్క్ మాత్రమే చేయడం జరిగింది. ఈ ఫ్లాట్కి బడ్జెట్ చూసుకున్నట్లయితే 4,60,000 రూపాయలు అయిందండి. మనం ఇంతకంటే తక్కువ కాస్ట్లో చేసుకోవాలనుకుంటే ప్లైవుడ్లో చేసుకోవచ్చు. లేదు WPCలో చేసుకుంటే హై డెన్సిటీ రాదండి, లో డెన్సిటీ వస్తుంది. అది స్క్రూస్ అనేవి అసలు పట్టుండవండి, స్క్రూస్ స్లిప్ అయిపోతాయి. మనం WPVCలో కబోర్డ్స్ చేసుకోవాలంటే హై డెన్సిటీ మెటీరియల్ యూస్ చేస్తేనే కొంచెం బెటర్ క్వాలిటీ ఉంటుందండి, బెటర్గా ఉంటుంది, స్క్రూస్ అనేవి స్లిప్ అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ యూస్ చేసిన WPVC 6.75 high density material అయితే వాడడం జరిగిందండి. బోర్డు కాస్ట్ వచ్చి ఫర్ SFT 150 rupees ఉంటుంది. అదే మనం గర్జన్ ప్లైవుడ్తో పోలిస్తే WPVC cost ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు WPVC అనేది కబోర్డ్స్కి అంత సూటబుల్ మెటీరియల్ అయితే కాదండి. ప్లైవుడ్ HDHMR అయితే బెటర్గా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే కాల్ చేయండి. స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఆంధ్ర, తెలంగాణలో అయితే మా సర్వీస్ అవైలబుల్గా ఉందండి. ఈ ఫ్లాట్లో చూసినట్లయితే 2 బెడ్రూమ్స్, కిచెను, సిమెంట్ సెల్ఫ్లు ఉన్నాయండి. మనం ఫ్రేమ్ వర్క్ చేసాము. ఒక టీవీ యూనిట్ దగ్గర మాత్రమే ఎంటీ వాల్. అది కూడా మీకు మేము వర్క్ చేయకముందు ఎలా ఉంది, వర్క్ చేసిన తర్వాత ఎలా ఉన్నది అనేది కూడా మీకు స్క్రీన్ మీద వీడియో అయితే ప్లే చేయడం జరిగింది. పూజా బాక్స్ చూసుకున్నట్లయితే డోర్స్కి CNC జాలీ కటింగ్ అయితే ఇచ్చామండి. అలాగే పైన 3 నాబాలతోటి CNC జాలీ కటింగ్ ఇచ్చాము. అలాగే లో లెవెల్లో చూసుకున్నట్లయితే ప్రసాదం ఫ్లాంక్ ఒకటి, డ్రా ఒకటి ఇచ్చామండి. ఈ ఫ్లాట్లో చూసినట్లయితే స్లైడింగ్ డోర్స్కి సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ అయితే యూజ్ చేసామండి. అలాగే ఓపెన్ డోర్స్కి హింజెస్ చూసినట్లయితే ఎప్కో కంపెనీ యూజ్ చేసాము. ఎప్కో కంపెనీ హింజెస్ కూడా సాఫ్ట్ క్లోజ్ ఏనండి. క్రాకరీ యూనిట్ చూసినట్లయితే హెడ్ లెవెల్లో గ్లాస్ డోర్స్ ఇచ్చామండి. లో లెవెల్లో వచ్చేసి డమ్మీ డోర్స్. వాష్ ఏరియా దగ్గర చూసినట్లయితే PVC rafters ఇచ్చామండి. బ్యాక్గ్రౌండ్ పైన వచ్చేసి ఒక ఫ్లాంక్ ఇచ్చి స్పాట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. లో లెవెల్లో బాక్స్ వర్క్ అండి అది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసినట్లయితే పిస్తా గ్రీన్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. కబోర్డ్స్ కానీ తర్వాత డ్రెస్సింగ్ యూనిట్ కానీ. మా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.